Rakul Preet Singh గత ఏడాది అక్టోబర్లో జిమ్లో Workout చేస్తుండగా బ్యాలెన్స్ తప్పడంతో వెన్నుపూసకు గాయమైన సంగతి తెలిసిందే. 80 కిలోల బరువును డెడ్లిఫ్ట్ చేసే సమయంలో గాయపడింది. అయినా ఆ నొప్పిని పట్టించుకోకుండా మొండిగా వ్యాయామం కొనసాగించింది. దీంతో ఆ గాయం తీవ్రమైంది. ప్రతిగా శస్త్రచికిత్స వరకు వెళ్లాల్సి వచ్చింది. వారం రోజులు Bed Rest, కోలుకోవడానికి నెలలు సమయం పడుతుందని డాక్టర్లు చెప్పారు. ఇదే విషయాన్ని అమ్మడు Social Media లో తెలిపింది. దీంతో రకుల్ అభిమానులు Social Media వేదికగా త్వరగా కోలుకోవాలని పోస్టులు కూడా పెట్టారు. తాజాగా ఈ గాయం కొత్త అప్డేట్ అందించింది. మునుపటి కంటే ఇప్పుడు కొంచెం కోలుకున్నానని తెలిపింది. కానీ గాయం నుంచి మాత్రం పూర్తిగా ఇంకా కోలుకోలేదని, అందుకు మరింత సమయం పడుతుందని తెలిపింది. శరీరం ఇచ్చే సంకేతాలు పట్టించుకోకుండా వ్యవహరిస్తే తనలాగే బాధపడాల్సి ఉంటుందని, ఎవరూ అలాంటి పనులు ఎప్పుడు చేయొద్దని సూచించింది. లక్కీగా రకుల్ చేతిలో సినిమాలు లేవు కాబట్టి సరిపోయింది. లేదంటే దర్శక నిర్మాతలు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. Indian 3 బ్యాక్కొటేషన్లో నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. అలాగే బాలీవుడ్లో De De Pyaar De 2 బ్యాక్కొటేషన్లోనూ నటిస్తోంది. ఈ సినిమా సెట్స్లో ఉంది. రకుల్ అవసరం లేకపోవడంతో యూనిట్ కూల్గా షూటింగ్ చేసుకుంటుంది. డబ్బింగ్ పనులు మొదలైతే మాత్రం రకుల్ స్టూడియోకి వెళ్లాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంట్లో మాత్రం కొత్త స్క్రిప్టులు వింటోంది. స్క్రిప్ట్లు ఒకే చేసినా గాయం నుంచి పూర్తిగా కోలుకునే వరకు అవి పట్టాలెక్కే అవకాశం లేదు.